మొన్ననే అయిపోయాయి రిజల్ట్.
గత మార్చ్ మరియు మే నెలలో జరిగినటువంటి ఇంటర్మీడియట్ పరీక్షల్లో మదర్ తెరిసా జూనియర్ కళాశాల విద్యార్థులు ప్రభంజనం సృష్టించి ప్రతి గ్రూపులోనూ స్ట్రే స్టేట్ ర్యాంకులను సాధించడం నిజంగా కళాశాలకు గర్వకారణం. ఎంపీసీ గ్రూపులో డి హరిత నాలుగు వందల అరవై ఆరు మార్కులతో రాష్ట్ర స్థాయిలో మూడవ ర్యాంకు, జిఏ నహీదా సారా నాలుగు వందల ముప్పై నాలుగు మార్కులతో బైపీసీలో రాష్ట్ర స్థాయిలో నాలుగవ ర్యాంకు, కె కీర్తన నాలుగు వందల తొంభై రెండు మార్కులతో ఎంఈసి గ్రూపులో రాష్ట్ర స్థాయిలో మూడవ ర్యాంకు మరియు ఎంఆర్ గీత నాలుగు వందల తొంభై రెండు మార్కులతో సిఈసి గ్రూపులో రాష్ట్ర స్థాయిలో రెండవ ర్యాంకు సాధించడం నిజంగా కళాశాల కీర్తి ప్రతిష్టలు ఇనుమడింపజేశాయి. ఇక ఈ రాష్ట్ర స్థాయిలో వచ్చినటువంటి ర్యాంకులతో పాటు గతంలో ప్రకటించిన రెండవ సంవత్సర ఫలితాలలో కూడా మదర్ తెరిసా జూనియర్ కళాశాల విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. రాష్ట్ర స్థాయిలో ర్యాంకులు తేవడమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన షైనింగ్ స్టార్స్ అవార్డులను ముగ్గురు విద్యార్థులు కైవసం చేసుకున్నారు. వారే జి సాయి బృంద తొమ్మిది వందల తొంభై మార్కులతో షైనింగ్ స్టార్ అవార్డును నిన్నటి రోజున కలెక్టర్ ఆఫీసులో కలెక్టర్ గారి చేతుల మీదుగా ఆ షైనింగ్ స్టార్ అవార్డును స్వీకరించినది. అదే మాదిరి ఎస్ భాను అనే విద్యార్థిని ఎంపీసీ గ్రూప్లో తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మార్కులు సాధించి షైనింగ్ స్టార్ అవార్డును నిన్నటి రోజున కలెక్టర్ నుంచి స్వీకరించినారు. ఇక ఎస్ గౌసియా భాను ఎంఈసి గ్రూపులో తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మార్కులు సాధించి షైనింగ్ స్టార్ అవార్డును నిన్నటి రోజున కలెక్టర్ నుంచి స్వీకరించడం నిజంగా కళాశాలకు మరియు వారి తల్లిదండ్రులకు ఆనందాన్ని, ఆహ్లాదాన్ని కలిగించింది. ఇక నిన్నటి రోజున ప్రకటించినటువంటి ఈఏపీ సెట్ ర్యాంకులలో రాష్ట్ర స్థాయిలో ఎనిమిది వందల పదమూడవ ర్యాంకును మన విద్యార్థిని జి సాయి బృంద సాధించింది. ఈ విధంగా ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలలోనూ, ఈఏపీ సెట్ పరీక్షల్లోనూ, జేఈఈ మెయిన్స్లో కూడా ఈ సాయి బృంద అనే విద్యార్థిని డిస్ట్రిక్ట్ ఫస్ట్ ర్యాంక్ సాధించింది. ఇన్ని ర్యాంకులు సాధించినటువంటి మా విద్యార్థిని విద్యార్థులు నిజంగా అభినందనీయులు. ఇక వీరికి విద్యాబోధ చేసినటువంటి కళాశాల ప్రిన్సిపల్ మరియు అధ్యాపక బృందము నిజంగా అభినందించదగినటువంటి వారు. వీరందరికీ కూడా, విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, వీరికి విద్యను అభ్యసించినటువంటి అధ్యాపక బృందానికి, కళాశాల ప్రిన్సిపాల్కు కళాశాల యాజమాన్యం తరపున కృతజ్ఞతాభివందనాలు మరియు అభినందనలు తెలియపరుస్తున్నాను. జై హింద్.
ఓకేనా?
ఓకేనా?
నా పేరు జీ సాయి బృంద. నేను intermediate Mother Teresa Junior College Palamaner లో పూర్తి చేశాను. నాకు నేను ఎంపీసీ స్ట్రీమ్లో ఐఐటిలో ఇక్కడ జాయిన్ అయ్యాను. నాకు ఎంపీసీలో nine ninety out of thousand వచ్చింది. EAMCET rank eight one three వచ్చింది, స్టేట్ స్టేట్ ర్యాంక్. అండ్ ఐఐటిలో డిస్ట్రిక్ట్ ఫస్ట్గా ninety eight point four six percentage వచ్చింది. ఈవెన్ విట్లో నాకు five thousand two two eighty seventh rank వచ్చింది. ఇంటిగ్రేటెడ్లో ఫిఫ్టీ ఫోర్త్ ర్యాంక్ వచ్చింది. వీటన్నిటికీ నా నా కృషి ఎంత ఉందో అంతే కృషి మా లెక్చరర్స్కి, మా ప్రిన్సిపల్కి, మా పేరెంట్కి కూడా ఉంది. నేను వీళ్ళందరికీ ఈ సిచ్యువేషన్లో thanks చెప్పుకోవాలనుకుంటున్నాను. ఇంకా నా జూనియర్స్కి నేను ఏదైనా చెప్పాలనుకుంటే, వాళ్ళు కన్సిస్టెంట్గా, కరెక్ట్గా అర్థం చేసుకొని చదివితే ఏదైనా వాళ్ళు సాధించగలరు. Thank you.
గౌరవనీయులైన అధ్యక్షులకి, ప్రిన్సిపల్ సార్ వారికి, అందరికీ నా నమస్కారములు. మా పాప ఈ స్థాయికి రావడానికి హండ్రెడ్ పర్సెంట్ ఈ కాలేజీ కారణము. ముఖ్యంగా చెప్పాలంటే లెక్చరర్స్ని నేను అప్రిషియేట్ చేయాలంటాను. ఎందుకంటే తను కాలేజ్ రాకుండా ఇంట్లో చదువుకుంటా అంటే కూడా వాళ్ళే ఫోన్ చేసి పిల్లల డౌట్స్ హాఫ్ అన్ అవర్ పైన క్లారిఫై చేసి, మీకు ఏమేమి అర్థం కాలేదమ్మా, నీకేం తెలీదు అని చెప్పి ఇంటికి వచ్చి మరి సార్ వాళ్ళైతే కనుక్కొని అమ్మాయికి అన్నీ క్లారిఫై చేసేవాళ్ళు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన దానికి ధన్యవాదాలు.
I am Banu. I am from Venkatagiri. I studied in Mother Teresa Junior College. In my life, I decided the right college ever. I, I secured nine eighty-nine out of thousand marks in I P E. I feel proud to stand here as a student of Mother Teresa Junior College. To secure these marks, there is a lot of effort behind that of my teachers and my family members and my and mine. On the basis of intermediate marks, state government selected me as a Shining Star Award. I feel very happy for that. I feel very proud to receive that award. Thank you, sir.
నమస్కారం అండి. నేను నా పేరు షౌకత్ అలీ, ఎస్ భాను వాళ్ళ నాన్న. మాది మొగిలి వెంకటగిరి, బంగారుపాళ్యం మండలం, చిత్తూరు డిస్టిక్. మొదట మా అమ్మాయిని రాయల్ పబ్లిక్ స్కూల్లో జాయిన్ చేయించాము. అక్కడ టెన్త్ కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ మదర్ తెరిసా ఇన్స్టిట్యూట్లో మేము జాయిన్ చేయించాము. సో మదర్ తెరిసా ఇన్స్టిట్యూట్ అనేది చాలా గొప్ప కాలేజ్, మంచి వేదిక. ఇక్కడ ఉన్న టీచర్స్ కానీ, లెక్చరర్స్ కానీ, ప్రిన్సిపాల్ గారు కానీ, క్యాంపస్ చైర్మన్స్ గారు కానీ ఇలాంటి గొప్ప మాకు అవకాశాన్ని ఇచ్చినందుకు ఈరోజు ఇవాళ మేము ఈ స్థాయిలో ఉండడానికి కారణం ఇటువంటి గొప్ప స్థానాన్ని కలిగినందుకు మాకు మేము భాను తరపున తల్లిదండ్రులుగా చాలా గర్వపడుతున్నాము. అలాగే ఇలాంటి అవకాశాన్ని ఇచ్చిన ఈ చైర్మన్ గారికి కానీ, ప్రిన్సిపాల్ గారికి కానీ, టీచర్స్ గారికి కానీ ధన్యవాదములు. ఇలాంటి అవకాశాన్ని మాకు సద్వినియోగం చేసుకున్నందుకు హృదయపూర్వక నమస్కారం.
S. Gausia. I am S. Gausia Banu from Mother Teresa Junior College. I completed my intermediate here. I secured nine seventy-nine out of thousand. First of all, I was feeling very fear to join in this college because I was feeling fear, but here by seeing their care, this environment, their support, I was able to get this award. This college gave me the chance to shine in my life. I am very thankful to this college and the lecturers, and I am finally thanking all the lecturers, my principal who always speaks about discipline. First of all, he gives a priority for discipline. I am very thankful to him, and I am thankful my parents who encouraged me to get this, and thank you.
Good afternoon to everyone. Myself, I am D. Harita. I am studying in M P C I I T in Mother Teresa and Madhavi Junior Colleges. I have secured four sixty-six out of four seventy marks in my first year intermediate exams. I am not solely responsible for these results. My parents and my family members and also all my teachers and management are responsible for these results. Uh, my parents gave me a huge support. They never pressurized me for marks. I would show always gratitude for my parents for their moral support in academics, and I would thank my college for giving all the support. I would especially thank the management for providing us the best I I T faculty. Our principals are constantly, uh, keep on implementing the ideas and, uh, plan the I I T programs. Uh, then all our teach we can learn all our from all our teachers we can learn discipline, consistency, obedience, skills, knowledge. I'd be really grateful if I can achieve ten percent of their mo- motivation, knowledge, discipline, et cetera.
Myself, I'm Kirtana. I'm from Palamaner. I have joined in uh, Mother Teresa Junior College to complete my intermediate education. I scored four ninety-two out of five hundred in M E C group in I P E examinations. Uh, I'm very thankful for the lecturers who have taught us very clearly, and I would ever th- and I would be ever thankful to the lecturers and my parents. I'm very proud to be a student of Mother Teresa Junior College.
నా పేరు ఎంఆర్ గీత. మా నాన్నగారి పేరు ఎం రమేష్ బాబు, అమ్మగారు ఆర్ భారతి. నేను ఈ మదర్ తెరెసా జూనియర్ కాలేజ్లో చదువుతున్నాను. నాకు ఫస్ట్ ఇయర్లో పబ్లిక్ ఎగ్జామినేషన్స్లో నాలుగు వందల తొంభై రెండు మార్కులు వచ్చాయి ఐదు వందల మార్కులకి. నేను ఈ మార్కులు సాధించినందుకు చాలా గర్వపడుతున్నాను. అలాగే రాష్ట్ర స్థాయిలో నాకు రెండవ స్టేట్ సెకండ్ ర్యాంక్ వచ్చింది. దీనంతటికీ కారణం మా లెక్చరర్స్, మా ఫ్యామిలీ అండ్ పేరెంట్స్, అలాగే నా ఫ్రెండ్స్ కూడా. వీళ్ళందరి ఎంకరేజ్మెంట్ అండ్ సపోర్ట్ లేకపోతే నేను ఇది సాధించేదాన్ని కాను. వీళ్ళ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. వీళ్ళ వల్ల నేను ఇంకా ఎన్నో అవార్డ్స్ అండ్ మా జూ మా సీనియర్స్ లాగానే ఎన్నో అవార్డ్స్ తీసుకోవాలని అనుకుంటున్నాను. వీళ్ళ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే మా జూనియర్స్కి కూడా ఉండాలని ఆశిస్తున్నాను. ఇంకా చెప్పాలంటే మా పేరెంట్స్ కానీ మా ఫ్రెండ్స్ కానీ నాకు చాలా సపోర్ట్ చేశారు. ఈ ర్యాంక్ని ఇలాగే కంటిన్యూ చేయాలని నేను కోరుకుంటున్నాను.
My name is Nahida Sara. I am from Vikota. I have completed my inter first year in Mother Teresa Junior College. I have chosen B I P C stream and secured four thirty-four out of four forty. Uh, it, it is only possible due to the staff and my parents' hard work. I am very thankful to the staff, principal, vice principal and my parents. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు దివాకర్, Mother Teresa Junior College principal. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షల్లో సాధించినటువంటి రిజల్ట్స్ కానివ్వండి, ఎంసెట్లో సాధించినటువంటి రిజల్ట్స్ కానివ్వండి, అలాగే ఐఐటి మెయిన్స్కి సంబంధించినటువంటి రిజల్ట్స్లో ఈ మూడింటిలోనూ కూడా మా విద్యార్థులు ఎంతో శ్రమ కోర్చి మంచి ఫలితాలను అందించి మా కళాశాల పేరు ప్రతిష్టలను ఇనుమడింపజేశారు. ఈ సందర్భంగా కళాశాలలో చదివినటువంటి విద్యార్థినులు విద్యార్థులకు మరియు వాళ్ళ తల్లిదండ్రులకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ విజయానికి కారకులైనటువంటి మా కాలేజీలో పనిచేస్తున్నటువంటి అధ్యాపక అధ్యాపకేతర బృందానికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఇలాంటి అధ్యాపకులను నియమించుకోవడానికి మా మేనేజ్మెంట్ నాకు ఇచ్చినటువంటి ఆ సంపూర్ణ స్వేచ్ఛను ఈ సందర్భంగా నేను వినియోగించుకున్నాననే ఒక ఆనందం ఉంది. ఈ సందర్భంగా కళాశాలలో పనిచేస్తున్నటువంటి అందరూ విద్యార్థిని విద్యార్థులతో పాటు వాళ్ళకు పాఠాలు చెప్పినటువంటి అధ్యాపక అధ్యాపకేతర బృందానికి కూడా నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.